రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు దంచి కొడుతున్నాయి. హైదరాబాద్లో కూడా భారీ వర్షాలు కురుస్తుండటంతో నగరంలోని పలు జలాశయాలు నిండు కుండలను తలపిస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే జంట జలాశయాలైన హిమాయత్ సాగర్, ఉస్మాన్ సాగర్ కి ఎగువ ప్రాంతాల నుంచి వరద పోటెత్తింది. రెండు జలాశయాలలో నీరు ఫుల్ ట్యాంక్ లెవెల్ కి చేరుకుంది. దీంతో ఈ జలాశయాల నుండి నీటిని మూసీ నదిలోకి వదులుతున్నారు. ఇక ఆ జలాశయాల వద్ద తాజా పరిస్థితిని మా ప్రతినిధి రజిత అందిస్తారు.
గత కొంతకాలంగా నగరంలో కురుస్తున్న భారీ వర్షాలకు నగరంలోని జలాశయాలన్నీ నిండార నీటితో జలకలను సంతరించుకున్నాయి. అయితే నగరంలోని ప్రధాన జలాశయాలు కూడా ఇప్పటికే ఫుల్ ట్యాంక్ లెవెల్ కి చేరువలో ఉన్నాయి. ఇక జంట జలాశయాలు అయిన ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ కు ఎగువ ప్రాంతం నుండి వరద పోటెత్తడంతో రెండు జలాశయాలు కూడా ఫుల్ ట్యాంక్ లెవెల్ కి చేరుకున్నాయి. ఉస్మాన్ సాగర్ పూర్తి స్థాయి నీటి మట్టం పదిహేడు వందల తొంభై అడుగులు, ప్రస్తుతం అయితే పదిహేడు వందల ఎనభై ఏడు పాయింట్ తొమ్మిది ఐదు అడుగుల నీటి మట్టం ఉంది. దీంతో జలమండలి అధికారులు అయితే అప్రమత్తమయ్యారు. ఉస్మాన్ సాగర్ రెండు గేట్లను ఒక అడుగు మేర ఎత్తి రెండు వందల ఇరవై ఆరు క్యూసెక్కుల నీటిని అయితే మూసీ నదిలోకి వదులుతున్నారు. మరోవైపు హిమాయత్ సాగర్ పూర్తి స్థాయి నీటి మట్టం పదిహేడు వందల అరవై మూడు పాయింట్ ఐదు సున్నా అడుగులు, ప్రస్తుత నీటి మట్టం వచ్చేసి పదిహేడు వందల అరవై ఒకటి పాయింట్ ఒకటి సున్నా అడుగులుంది. ఇక్కడ కూడా ఒక గేటును ఎత్తి నీటిని మూసీ నదిలోకి వదులుతున్నారు. అయితే జంట జలాశయాలు నీటిని మూసీ నదిలోకి వదులుతుండడంతో మూసీ నదిలో నీటి ప్రవాహ స్థాయి పెరిగింది. ఈ నేపథ్యంలోనే మూసీ పరివాహక ప్రాంత ప్రజలను అధికారులు అప్రమత్తం చేశారు. ఎప్పటికప్పుడు కూడా నీటి స్థాయిని పర్యవేక్షిస్తూ జిహెచ్ఎంసీ అధికారులు అందుబాటులో ఉండాలని సూచనలు చేశారు. మొత్తానికి ఎగువ ప్రాంతాల నుండి భారీగా వరద రావడంతో జంట జలాశయాలు అయితే నిండార నీటితో నిండు కుండను తలపిస్తున్నాయి. అయితే ఒకప్పుడు నగరవాసులకు సాగు త్రాగు నీరును అందించిన ఈ జంట జలాశయాలు నిండా నీటితో నీ జలకలను సంతరించుకోవడంతో ఈ సుందర మనోహర దృశ్యాలను చూడడానికి పర్యాటకులు ఎక్కువగా వస్తున్నారు. ఈ రోజు సండే కావడంతో ఇంకా ఎక్కువగా పర్యాటకుల సందడి ఇక్కడ ఉంది. వీడియో జర్నలిస్ట్ సతీష్తో రజిత, hmtv హైదరాబాద్.